ఆషాఢ మాసం వచ్చిందంటే మహిళలు గోరింటాకు పెట్టుకోవడం ఆనవాయితీగా కొనసాగుతుంది. ఆషాఢంలో ఎందుకు మహిళలు గోరింటాకు పెట్టుకుంటారు? అసలు ఈ గోరింటాకు విశిష్టత ఏంటి? మనతో పాటు ఇక్కడ గోరింటాకు పెట్టుకున్న మహిళలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు ఎందుకు ఈ గోరింటాకు వేడుకలు జరుపుకుంటారు?
ఆషాఢ మాసం వచ్చిందంటే ఆడవాళ్లకు ఒక పెద్ద పండగ లాంటిది. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం పోయినాక, ఒక వేడి పోయినాక వచ్చేది చల్లటి వాతావరణం చేంజ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఈ గోరింటాకు పెట్టుకుంటే శరీరం ఉన్న వేడిని తీసేస్తుంది అని ఒక నమ్మకం కాదు, ఒక పెద్దలు చెప్పిన విషయం ఇది. ఇంకోటి ఏంటంటే ఆడవాళ్లకు మైదా కంటే బాగా ఇష్టం. ఈ ఆషాఢ మాసంలో పెట్టుకుంటే దానికి ఒక ప్రాముఖ్యత ఉంది. ముత్తైదులందరూ కలిసి ఒక గ్రూప్గా ఏర్పడి మా మహిళలంతా కలిసి మైదాకు పెట్టుకోవడం ఒక ఆనవాయితీగా జరుగుతున్న ఈ విషయం. తర్వాత శరీరానికి కూడా మంచిదని నేను ఆశిస్తాను. ఓకే.
మనతో పాటు ఇంకా మహిళలు ఉన్నారు. చెప్పండి, అసలు ఈ మహిళలు ఎక్కువగా మైదాకు పెట్టుకోవడం అంటే ఇష్టపడతారు, ఎందుకు అసలు దాంట్లో ఉన్న విషయం?
గౌరీమాతకు ప్రీతికరమైనది కాబట్టి మహిళలందరూ గౌరీమాతను పూజిస్తారు కాబట్టి గౌరీమాతగా మనం అలంకరించుకొని వేడుక చేసుకుంటారు.
అంటే ఎందుకు ఎక్కువ ఇష్టపడతారు మహిళలు? అంటే ఎప్పుడు కానీ ఏ అకేషన్ జరిగినప్పటికి కూడా మైదాకు పెట్టుకోవడం అనేది జరుగుతుంది, ఎందుకు అసలు?
మైదా గోరింటాకు అనేది ఒక రోగనిరోధక శక్తిని ఇస్తుంది కాబట్టి మనకి ఎలాంటి హానికరమైన వర్షాలు పడినప్పుడు మనకి ఎలాంటి హానికరమైన వ్యాధులు రాకుండా, గోర్లకి కాండియా అనే వ్యాధి రాకుండా నిర్మూలించడానికి గోరింటాకును ఎప్పుడు పెట్టుకుంటారు.
మనతో పాటు మరో మహిళ ఉన్నారు. చెప్పండి, అసలు ఏంటి అసలు మహిళలు ఎక్కువగా ఈ గోరింటాకు వేడుకలు జరుపుకుంటారు? పురాతన కాలంలో ఎప్పుడో జస్ట్ జరుపుకునేవాళ్ళు, ఈ మధ్య కాలంలో ఎక్కువ వీటిని జరుపుకుంటున్నారు, ఏంటి అసలు విషయం?
ముందుగా మహిళలందరికీ ఆషాఢ మాస శుభాకాంక్షలు. యాక్చువల్లీ తెలుగు మాసాలలో నాలుగో మాసమైన ఈ ఆషాఢ మాసంలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. తెలుగు మాసాలలో ప్రతి మాసానికి ఒక ప్రత్యేకత ఉన్నట్టు ఈ ఆషాఢ మాసానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఇందులో రెండు విషయాలు మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఒకటి వారాహి మాత గుప్త నవరాత్రులు, రెండోది ఆషాఢ మాస గోరింటాకు సెలబ్రేషన్స్. ఈ మధ్య కాలంలో అంటే ఇంతకుముందు మన అమ్మమ్మలు నానమ్మలు చెప్పినట్టు ఇంట్లో కూర్చొని అందరము మైదాకు ఈ గోరింటాకు పెట్టుకోవడం జరిగేది. కానీ ఇప్పుడు దీన్ని మంచిగా మహిళలందరిలో అవేర్నెస్ వచ్చేసింది. దీన్ని ఒక సెలబ్రేషన్ లా చేసుకుంటున్నారు. ప్రతి వాడలో కిట్టీలో కావచ్చు, మంచిగా పెద్ద పెద్ద ఎత్తున సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. ఇది ఒకందుకు మంచిది అనుకోవచ్చు. మన నెక్స్ట్ జనరేషన్ కూడా పాస్ అవుతుంది మన సంస్కృతి సాంప్రదాయాలు. దీని వెనకాలన్న చాలా నమ్మకాలు ఏంటంటే గోరింటాకు పెట్టుకోవడం వల్ల మన లేడీస్లో ఉన్న అంటే మహిళలకు ముఖ్యంగా ఉన్న లోపల ఎండాకాలం తర్వాత వచ్చే చలికాలంలో బాహ్యంగా వర్షాకాలంలో వాతావరణం చల్లబడుతుంది, కానీ బాడీలో ఉన్న వేడి తగ్గడానికి కోసమని ముఖ్యంగా మైదాకు పెట్టుకుంటాం. దీనివల్ల బాడీలో ఉన్న వేడి తగ్గి చల్లదనం వస్తుంది. ఇదొకటి. ప్లస్ గోళ్ళకు కూడా కొంచెం అనారోగ్యం వస్తుంది, దాన్ని కూడా నివారించుకోవడానికి మైదాకు పెట్టుకుంటాము, ఈ గోరింటాకు పెట్టుకుంటాము. దీన్ని నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మరొకసారి మా మంచిర్యాల గౌతమి నగర్ మహిళల తరపున అందరికీ ఆషాఢ మాస శుభాకాంక్షలు.
ఆషాఢమాస గోరింటాకు శుభాకాంక్షలు. అసలు ఇది ఎట్లా అంటే గోరింటాకు పెట్టుకోవడానికి కారణం, సాంప్రదాయం ఎందుకు వచ్చిందంటే, పర్వతరాజైన గౌరీదేవి పార్వతీదేవి వనంలో ఆడుకుంటూ ఉంటుంది. వనంలో ఆడుకుంటూ ఉండంగా తను రజస్థల అవుతుంది. రజస్థల అయితే రజస్థల వల్ల ఒక రక్తపు బొట్టు భూమిలో పడుతుంది. భూమిలో పడి అది గోరింట వృక్షంగా మారిపోతుంది. గోరింట వృక్షంగా అది మారిపోయి తర్వాత పార్వతీదేవి ఇదేంటి ఇట్లయిందనని పర్వతరాజును, ఆ రాజ్యానికి రాజైన పర్వతరాజును పిలుస్తుంది. పిలిస్తే తను వచ్చి ఇదేంటి సడన్గా ఇట్లా వృక్షంలాగా అయిపోయిందని అనుకొని అయితే గౌరీదేవి ఏం చేస్తుంది, ఆ చెట్టును ముట్టి ఆకుల్ని తెంపేసరికి వేళ్ళు మొత్తం ఎర్రగా అయిపోతాయి. అయితే పర్వతరాజు అనుకుంటాడు నా బిడ్డ వేళ్ళు కందిపోయినాయి అని అనుకుంటాడు, కానీ కాదు, వేళ్ళంతా ఎర్రబడతాయి. ఎర్రబడ్డాక ఇట్లా ముట్టినాకనే ఎర్రబడ్డది. మళ్ళీ అది గౌరీదేవి బాగా సంబరపడుతుంది, నా వేళ్ళు ఎర్రబడ్డాయి అన్నట్టు మొత్తం ఆకంతా తీసి చేయికంతా రుద్దుకుంటది. అప్పుడు పర్వతరాజు అంటాడు, ఎట్లా అంటే ఒక వరం ఇస్తాడు అన్నట్టు ఆడవాళ్లకు. ఇప్పుడు ఈ గోరింటాకుని ఎవరైతే పెట్టుకుంటే వాళ్ళు సౌభాగ్యంతో మంచిగా ఆనందాలతోటి సుఖ సంతోషాలతోటి ఆనందాలతోటి ఉండుగాక అని తను కూడా అందరు ఆడవాళ్ళకు వరం ఇస్తాడు. వరం ఇస్తే ఆకా నుంచి సాంప్రదాయబద్ధంగా ఇది గౌరీదేవికి అంటే ఆనవాయితీగా ఆ తల్లి ఆ దేవి ఆనవాయితీగా అనుకొని పెట్టుకోవడం మొదలుపెట్టారు సాంప్రదాయబద్ధంగా. అదే నేను అనుకుంటున్నాను.
ఓకే, thank you అండి. గోరింటాకు పెట్టుకోవడం అనేది మహిళలకు చాలా ప్రీతిపాత్రమైనది. ఈ గోరింటాకు వల్ల ఏ అకేషన్స్ అంటే ఎలాంటి కార్యక్రమాలు జరిగినా కూడా మహిళలు గోరింటాకు పెట్టుకొని అందంగా తయారవడం మాత్రం మహిళలకు ఎక్కువ ఇష్టంగా ఉంటుంది. ఇంకో దాంతోపాటు అమ్మవారికి ప్రీతిపాత్రమైన ఈ గోరింటాకు పెట్టుకుంటారు. వారు ఆయురారోగ్యాలతోటి నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పి కోరుకునే విధంగా మాత్రం ప్రతి ఆషాఢ మాసంలో మహిళలు ఈ గోరింటాకు.